కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల వేళ కొన్ని సెంటిమెంట్లు అనేది ఉంటాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు సికింద్రాబాద్లో ఏ పార్టీ గెలుస్తుందో కేంద్రంలో అదే పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఒక చిన్న సెంటిమెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 2004-9లో ఇక్కడ కాంగ్రెస్ గెలవడం, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావడం, 2014-19లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవడం, కేంద్రంలో కూడా అధికారంలో భారతీయ జనతా పార్టీ రావడం, ఆ విధంగా కొన్ని సెగ్మెంట్లలో కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. సో అదేవిధంగా ఆదిలాబాద్లో కూడా అదే సెంటిమెంట్ అనేది ఉంది. ఇప్పుడు వరకు ఏ ఒక్క అభ్యర్థి కూడా రెండోసారి గెలవలేదు, రెండోసారి ఆ పార్టీ గెలిచిన దాఖలాలు లేవని చెప్పేసి కూడా ఒక సెంటిమెంట్ అనేది కొనసాగుతుంది. మరి ఆదిలాబాద్లో డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు చెప్తున్నాయి. మరి ఇప్పటి వరకు ఏ పార్టీ ఎన్నిసార్లు గెలిచింది, రెండోసార్లు గెలిచి భారతీయ జనతా పార్టీ మళ్ళీ తన అంటే ఆదిలాబాద్ రికార్డ్ని చేంజ్ చేస్తుందా అనేది ఒకసారి చూద్దాం. సో ఆదిలాబాద్లో ఒకే ఒక్క చాయిస్ సెంటిమెంట్, ఎస్టీ రిజర్వ్ తర్వాత ఏ పార్టీ రెండోసారి గెలవలేదు. 3 ఎన్నికల్లో 3 పార్టీలకు ఛాన్స్, ఒక్క అవకాశం నినాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్, బీజేపీలో అంతర్గత విభేదాలు, ఉనికి కోసం బీఆర్ఎస్ ప్రయత్నాలు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఓటర్లు ఒక్క అభ్యర్థి అంటే ఒక అభ్యర్థికి ఒక్కసారి అవకాశం ఇస్తే మరో దఫా మరొకరికి పట్టం కడుతున్నారు. ఎస్టీ రిజర్వ్డ్గా మారిన తర్వాత ఇప్పటివరకు ఏ పార్టీకి కూడా రెండోసారి గెలిచే అవకాశం దక్కలేదు. కొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న పాత సాంప్రదాయమే కొనసాగుతుందా లేక చరిత్ర మారుతుందా అనేది సస్పెన్స్గా మారింది. 3 సార్లు 3 పార్టీలు. ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గానికి 1952లో మొదటిసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఫస్ట్ ఎంపీగా నేషనలిస్ట్ పార్టీకి చెందిన మాధవరెడ్డి గెలిచారు. తర్వాత వరుసగా 6 సార్లు కాంగ్రెస్ క్యాండిడేట్లు విజయం సాధించారు. 1991 నుంచి 99 వరకు వరుసగా టీడీపీ అభ్యర్థులు గెలిచారు. 2004లో జరిగిన ఎన్నికల్లో BRS candidate Madhusudan Reddy victory కొట్టారు. 2009లో ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్కి అయ్యింది. అప్పటి నుంచి 3 సార్లు ఎన్నికలు జరగగా ఏ ఒక్క పార్టీ కూడా రెండోసారి గెలవలే. 2009లో టీడీపీ నుంచి రాథోడ్ రమేష్, 2014 బీఆర్ఎస్ నుంచి గోడం నాగేష్, 2019లో బీజేపీ నుంచి సోయం బాపురావు. సో 2009లో టీడీపీ, 2014లో బీఆర్ఎస్, 2019లో బీజేపీ సోయం బాపురావు విజయం సాధించారు. ఒక్కసారి లంబాడి, 2 సార్లు ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన లీడర్లు ఎంపీలుగా గెలుపొందారు. ఈసారి మాత్రం 3 పార్టీల నుంచి ఆదివాసులు బరిలో ఉండడం ఉత్కంఠ రేపుతుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో వలసలతో బీఆర్ఎస్ కుదేలు. రాష్ట్రంలో 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మారడంతో జిల్లాలో ఆ పార్టీ పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో బోధ్, ఆసిఫాబాద్ నియోజకవర్గాల్లో మాత్రమే ఆ పార్టీ క్యాండిడేట్లు గెలిచారు.
కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో బీఆర్ఎస్లో ఉన్న ప్రజాప్రతినిధులు క్యాడర్ మొత్తం కాంగ్రెస్ బీజేపీలోకి జంప్ అయ్యారు. నిర్మల్లో మంత్రిగా పనిచేసిన ఇంద్రకిరణ్ రెడ్డి సైతం కాంగ్రెస్లోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, కోనేరు కోనప్ప, బోధ్ మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు వంటి సీనియర్లంతా పార్టీ మారడంతో బీఆర్ఎస్ ఉనికి కోల్పోయింది. ఆ పార్టీ తరపున పార్లమెంట్ బరిలో అత్రం సక్కుని నిలిపారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ తన ఉనికిని కాపాడుకునేందుకు శ్రమించాల్సి ఉంది. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే పూర్తి స్థాయిలో తుడిచిపెట్టుకుపోవడం ఖాయమనే చర్చ జరుగుతుంది. అండ్ ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఓటర్లు, అలాగే నియోజకవర్గాలు దాదాపు 7 నియోజకవర్గాలు ఇక్కడ ఆదిలాబాద్, బోధ్, నిర్మల్, ముధోల్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి భారతీయ జనతా పార్టీ రెండోసారి అంటే ఈ రికార్డ్ని అనేది భారతీయ జనతా పార్టీ తిరగరాస్తుందా లేదా అని చెప్పేసి ఎందుకన్నామంటే ఆదిలాబాద్లో భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. బోధ్లో కూడా నిర్మల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. 7 అసెంబ్లీలో దాదాపుగా భారతీయ జనతా పార్టీ 4 స్థానాల్లో గెలవడం అనేది జరిగింది. ఇక్కడ సిర్పూర్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. ముధోల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది జరిగింది. సో ఇక్కడ ఖానాపూర్ మాత్రమే కాంగ్రెస్ పార్టీ కేవలం ఖానాపూర్లో మాత్రమే ఉంది. ఆసిఫాబాద్ అలాగే బోధ్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. దాదాపుగా 7 సెగ్మెంట్లలో 4 భారతీయ జనతా పార్టీ, అలాగే 2 బీఆర్ఎస్, ఒకటి మాత్రం కాంగ్రెస్. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉన్న భారతీయ జనతా పార్టీలో వర్గ విభేదాలు ఉన్నందువల్ల ఆ పార్టీకి అనుకున్నంత స్థాయిలో ఈసారి ఓటు శాతం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఓటర్ల పరంగా కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఈసారి ఓట్ బ్యాంక్ కూడా అక్కడ గణనీయంగా పెరగడం, కాకపోతే సిట్టింగ్ ఎంపీని దాదాపుగా 4 సిట్టింగ్ ఎంపీలు ఉంటే telangana లో 3 సిట్టింగ్ ఎంపీలకు అవకాశం ఇచ్చి ఆదిలాబాద్లో మాత్రమే మార్చడం అనేది జరిగింది. సో మళ్ళీ సోయం బాపురావుకి అవకాశం ఇస్తుందో లేదో ఆ సెంటిమెంట్గా కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచించిందా? 2014లో గెలిచినటువంటి గోడం నాగేష్ అయితే డెఫినెట్గా ఈసారి అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓటర్లని భారతీయ జనతా పార్టీలని ఓటర్లని ఆకట్టుకొని డెఫినెట్గా మళ్ళీ భారతీయ జనతా పార్టీ రెండోసారి గెలిచి తన సత్తాను చాటుతుందా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి ఆదిలాబాద్లో ఈసారి గెలిచేది ఎగిరేది ఏ జెండా అని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.